Dhanveer ultimate videosకి స్వాగతం. మేము ఈరోజు vlog చేస్తున్నాం, మా డే అంతా ఎలా గడిచిందా అని. నిన్న సండే రోజున మేము kgf పక్కన ఉండే బంగారు తిరుపతికి వెళ్ళాము. మా హస్బెండ్కి హాలిడే కావున బంగారు తిరుపతికి వెళ్ళాము. వెళ్ళే ముందు మా ధన్వీర్ ఇలా బుక్ తిరిగేస్తూ ఉన్నాడు. మేమేమో రెడీ అవుతూ ఉన్నాము. వెళ్ళే ముందు ఇది. తర్వాత ఆటోలో వెళ్ళేటప్పుడు మా పాప నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తూ పచ్చని పొలాలన్నీ చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంది. వెళ్తూ ఉంటే ఈ పచ్చని పొలాల మధ్య ఈ వెంకటేశ్వర స్వామి కొండ మీద వెలవడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఇక్కడ బంగారు తిరుపతికి చేరుకున్నాం మేము. ఎంట్రన్స్ ఇది. కర్ణాటక వాళ్ళకి ఇది తెలిసే ఉండొచ్చు, మేము ఆంధ్ర వాళ్ళం కాబట్టి మేము ఫస్ట్ టైం ఇక్కడ దర్శిస్తున్నాము దేవుణ్ణి. ఇది ఎంట్రన్స్లో కోనేరు ఉంది. కోనేరు దగ్గర ఇదంతా చాలా బాగుందండి. నాకైతే తిరుపతిని చూసినట్టే ఉంది. ధన్వీర్ కూడా చాలా బాగా మమ్మల్ని విసిగించకుండా వాళ్ళ డాడీ వెనుక వాళ్ళే వెళ్తూ ఉన్నాడు. స్టెప్స్ కూడా వాడు మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు, వాడే ఎక్కాడు. తర్వాత ఇక్కడ లోపల దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు లోపల మార్గం ఇది. గరుడ వాహనం, పామును పట్టుకొని ఉన్న గరుడ వాహనం మనం ఎంట్రన్స్లో చూస్తాం ఇది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది లోపలికి వెళ్ళేటప్పుడు. తర్వాత దేవుణ్ణి దర్శించుకొని వచ్చేటప్పుడు ధన్వీర్ ఇంకా పరిగెత్తుతూ ఉన్నాడు. ఇది బయట ఎగ్జిట్ ప్రదేశంలో అన్నదాన సత్రం ఒకటి ఉంది. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. శ్రావణ శనివారాలు చాలా రష్ ఉంటుందంట. మేము వెళ్ళాం పిల్లలతోటి, కానీ మాకు నిన్న అంత రష్ ఏం లేదు. పచ్చటి పొలాల మధ్య కొండపైన దేవుడు స్వయంగా వెలిశాడంట ఇక్కడ వెంకటరమణ స్వామి. చాలా బాగుంది. దీని గుట్టహల్లి అంట. గుట్టహల్లి అనే విలేజ్ ఇది.
ఓకే ఫ్రెండ్స్, మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ చిన్న వీడియోని మీతో షేర్ చేశాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ రిటర్న్ అయ్యాం మేము. చాలా హ్యాపీగా గడిచింది సండే. Bye bye.